కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Welcome to Kiran T V, myself Eshwar. Kiran T V ప్రేక్షకుల కోసం పిఠాపురం నుంచి ఏ అప్డేట్ వచ్చినా సరే అందించడానికి ట్రై చేస్తున్నాము. కళ్యాణ్ గారు నామినేషన్ వేసేశారు. పిఠాపురంలో జోష్ నెలకొంది. ఎప్పుడైతే పోటీ చేస్తున్నారని తెలిసిందో అప్పటి నుంచి కూడా ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా జన సైనికులు కానీ రాష్ట్రం అంతా కూడా పిఠాపురంలో pawan kalyan గారు ఈసారి లక్ష మెజారిటీ కన్ఫామ్ అనేది పిఠాపురం ప్రజలైతే ఫిక్స్ అయిపోయారు. pawan kalyan గారు నామినేషన్ కూడా వేసేసారు. నామినేషన్ వేయడానికి ముందు రోజు ఆయన చాపర్తో ల్యాండ్ అయ్యారు. ఆ ల్యాండ్ అయినటువంటి ప్రదేశంలో ఇద్దరు దివ్యాంగుల్ని అకస్మాత్తుగా అంటే కోఇన్సిడెన్స్గా కలవడం జరిగింది. నిజంగా వాళ్ళు కూడా అనుకోలేదు అనుకుంటా. మనతో పాటు శ్రీను గారు ఉన్నారు, అలాగే లక్ష్మి గారు ఉన్నారు. వీళ్ళిద్దరిని కూడా pawan kalyan గారు కాసేపు కలిసి మాట్లాడారు. అసలు ఏం మాట్లాడడం జరిగింది, pawan kalyan గారు వాళ్ళు ఎటువంటి సమస్యలు తెలుసుకున్నారు ఏంటనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీను గారు, pawan kalyan గారిని మీరు కలవడం జరిగింది కదా, అసలు ఆ రోజు మామూలుగా మీరు pawan kalyan గారు వస్తున్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళారా, లేకపోతే అసలు ఏం జరిగింది?
నమస్తే. కలవడం జరిగింది. pawan kalyan గారు వస్తున్నారని తెలిసి మేము హఠాత్తుగా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మా చూస్తారని మేము అనుకోలేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేము మేము చూడనాకని వెళ్ళామండి. ఆ దేవుడిని చూడనాకని వెళ్ళాం. చూడనాకని వెళ్తే అక్కడ కాన్వాయ్ వస్తుందండి. ఆ కాన్వాయ్ వచ్చేటప్పుడు సార్ వెళ్తానే దండం పెట్టి నేను వస్తాను ఆగండి అని చెప్పేసి ఆయన ఆ దూరం నుంచి చూసి నేను వస్తాను ఉండండి అని చెప్పి అనడం జరిగిందండి.
దూరం నుంచి చూసారా మిమ్మల్ని?
అనడం జరిగిన దానికి మేము మేము ఇంకా ఎక్స్పెక్ట్ చే మేము అనుకోలేదండి. అంతలోకి ఎస్కట్ వచ్చేసి మమ్మల్ని ఇద్దరిని కూడా లోపలికి అనుమతించారండి. అనుమతించింది వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత దేవుడు ఎదురుగా వచ్చి పేర్లు అడిగారండి. ఇద్దరు పేర్లు అడిగారండి. ఇద్దరు పేర్లు అడిగి ఏ ఏ సమస్య మీద వచ్చారని అడిగారండి, తెలుసుకున్నారండి.
తెలుసుకున్నారు.
మా దివ్యాంగులు ఆ కరోనా టైంలో చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మరి చాలా ఇబ్బంది పడ్డారండి. దివ్యాంగులు గుర్తించలేదండి. ఇవాళ వాటి నెంబర్ కాంచి కూడా ఎమ్మెల్యే రాక కూడా ఇవాళ వికలాంగుల్ని గుర్తించలేదండి. గుర్తించడం మాట పక్కనెట్టండి. ఒక అధినేత పక్క పక్కకొచ్చి ఒక అధినేత పక్కకొచ్చి మా దగ్గర మా దగ్గర నుంచోడు మాకు చాలా ఆనందం వేసిందండి. ఆ దేవుడు మా దగ్గర నుంచోడు, మమ్మల్ని ఎవరిని పట్టించుకోలేదనుకున్నాం. అలాంటిది మరి pawan kalyan గారు మరి మా దగ్గరికి వచ్చి మమ్మల్ని చేయి తట్టి మేము ఉన్నాం, మీ మీరేమి దిగులు పడవద్దు, నేను వికలాంగుల సమస్యలు నా దృష్టికి వచ్చాయి, నేను
మీకోసం
మీకోసం నేను ఏదైనా సిద్ధ సిద్ధపడతాను, నేను రాష్ట్ర కమిటీ వేస్తాను, అందులో కూడా మీకు సమభాగ్యం కల్పిస్తాను అని చెప్పేసి అన్నారండి.
ముఖ్యంగా మీకు ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఏమి చర్చించడం జరిగింది pawan kalyan గారితో?
మరి దివ్యాంగులు కొన్ని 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 కారణాల వల్ల పెన్షన్లు తీసేశారండి.
ఎటువంటి సమస్యలు?
దానివల్ల చాలామంది ఇబ్బంది పడ్డారండి. చాలామంది ఇబ్బంది పడ్డారు. కొన్ని కొన్ని కారణాల వల్ల తీసేయడం వల్ల ఇక చాలా ఇబ్బంది పడ్డారండి.
ఓకే, సో మీకు హామీ ఇచ్చారా? మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా అధికారంలో వచ్చిన వెంటనే, అసలు బేసిక్గా ఆయన అధికారం అనేటువంటి మాట ఎత్తరు, ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా కౌలు రైతులకు కూడా చాలామందికి సాయం చేస్తున్నారు. సో ఎటువంటి హామీ ఇవ్వడం జరిగింది మీకు? ఏ రకమైనటువంటి సాయం చేస్తున్నారు pawan kalyan గారు
నేను వచ్చినా రాపోయినా నేను మీ మీ మీకు అండగా నేను ఉంటాను, మీ మీ సమస్యలు నేను తీరుస్తాను. ఒక రాష్ట్ర కమిటీ వేసి అందులో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కూడా నా ద్వారా అవ్వకపోతే కేంద్రం నుంచి అని తెచ్చి మీ మీకు నిధులు ఇస్తామని చెప్పారండి.
చెప్పారు. ఇంకేం మాట్లాడడం జరిగింది pawan kalyan గారు?
ఇంకంతే అండి, అంతే అండి.
అంతే మాట్లాడారా?
అంతే.
చాలా ఆనందం అనిపించిందా మీకు?
చాలా ఆనందం అనిపించిందండి. ఒక కౌన్సిలర్ కానీ లేకపోతే ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మీ వెళ్తే ఎవరో దగ్గర తీసుకోరండి. అలాంటి ఒక అధినేత ఒక అధినేత ఒక పార్టీ అధ్యక్షుడు మా దగ్గరికి వచ్చి మా వెన్ను తొట్టి నే నేనున్నానని అనడం మాకు చాలా గర్వంగా ఉందండి.
పట్టించుకునేవారు కాదు. సో మీది ఏ ఊరు, మీ నియోజకవర్గం ఏంటి, ఎంత కూడా కనుక్కున్నారా?
మీది ఏ ఊరు, మీ నియో మీ పిఠాపురం నియోజకవర్గం అండి. మరి మా దివ్యాంగులు రాష్ట్ర అధ్యక్షుడిని, ఇలా వికలాంగుల హక్కుల పరిరక్షణ సేవా సమితి అధ్యక్షుడిని అండి. మా మా ద్వారా కొన్ని ఓట్లు ఉన్నా ఆ ఓట్ల మేము ఇంటింటికి తిరిగి మేము ప్రచారం చేస్తాం అని చెప్పడం జరిగిందండి. నా గురించి కష్టపడి నన్ను నమ్మండి, నేను మీకు చేస్తాను, నన్ను నమ్మండి అని చెప్పేసి కూడా అన్నారు.
ముందే హామీ ఇచ్చారు.
ఆమె ఇచ్చారండి,
సో గతంలో మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి, ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడి దగ్గరికి వెళ్ళినా పట్టించుకోలేదా?
పట్టించుకోలేదండి. గతంలో కూడా మా pawan kalyan గారు చర్చి కృష్ణారావు వచ్చారండి వారాహి యాత్ర అని. వారాహి యాత్ర వచ్చినప్పుడు ఆయన ఇవాళ మేము ఆయన ఆయన మమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టి కింద కూర్చున్నారండి. ఆయన ఎంత ఎంత రెస్పెక్టో చూడండి. మరి ఒక అధినేత మరి కింద కూర్చుని వికలాంగులమో కుర్చీలో కూర్చోబెట్టడం మాకు చాలా ఆనందం వేసిందండి. ఆ రోజు కూడా మేము మర్చిపోలేకపోయాండి. మళ్ళీ ఇవాళ మాకు అదే అవకాశం కల్పించారండి.
సో ఖచ్చితంగా మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా నేను ఖచ్చితంగా నేను చేస్తాను, ఉన్నా లేకపోయినా అధికారంలో అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగిందా?
హామీ ఇవ్వడం జరిగింది.
సో పిఠాపురంలో ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రజలందరూ కానివ్వండి, ఇండియా వైడ్గా pawan kalyan గారి అభిమానులు కానివ్వండి, pawan kalyan గారిని ఫాలో అయ్యేటువంటి వ్యక్తులు కానివ్వండి, ఆయన ఆశయాలని ఇష్టపడేటువంటి వ్యక్తులు కానీ అందరూ కూడా పిఠాపురంలో pawan kalyan ఖచ్చితంగా గెలుస్తారనేటువంటి ఆశాభావంతో ఉన్నారు. సో పిఠాపురంలో pawan kalyan గారి గెలుపుని మీరు ఎలా చూస్తారు?
గెలుపుని మెజార్టీ మెజార్టీ గెలుపైతే వాస్తవం అండి. మెజార్టీ మనకు మెజార్టీ కావాలండి అంతే. గెలుపైతే వాస్తవం అండి. మొన్న చూశారు మీరు, అది మొన్న నామినేషన్ వేసేటప్పుడు మీరే చూశారు కదా, మొత్తం అన్ని టీవీలు వచ్చింది. మనం చెప్పక్కర్లేదండి, ఆల్రెడీ ఆయన గెల్ గెలిచినట్టే. మనం మెజార్టీ గురించి చూసుకోవాలంతండి.
ఓకే, ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
మేమైతే లక్ష మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఖచ్చితంగా లక్ష మెజార్టీ వస్తుందంటారా?
మొత్తం ప్రజల్లోంచి వచ్చిందండి అది. అవునండి,
అన్ని వర్గాల ప్రజల యొక్క మద్దతు pawan kalyan గారికి పిఠాపురం నియోజకవర్గంలో ఉందా?
అన్ని వర్గాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయండి. ఎస్సీ, బీసీ ఇంక ఏ వర్గం అన్నది లేదు, కానీ మొత్తం అన్ని వర్గాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయండి.
Okay, thank you thank you అండి. ఓకే, ఇప్పుడు లక్ష్మీ గారితో మనం ఒకసారి మాట్లాడదాం. pawan kalyan గారు లక్ష్మీ గారితో ఏం మాట్లాడారు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పట్టుకున్నాం, పెట్టుకోండి. నమస్తే అమ్మా, మీ పేరు లక్ష్మీయా?
నమస్తే అండి. కనకలక్ష్మి అండి. మొగులు కనకలక్ష్మి అండి.
ఓకే, సో మిమ్మల్ని కూడా pawan kalyan గారు అదే ప్లేస్లో ఇద్దరిని కూడా కలవడం జరిగింది కదా, సో ఏం మాట్లాడారు?
అవునండి. అవునండి.
మీ మిమ్మల్ని మీ మీ గురించి ఏం అడిగి తెలుసుకున్నారు?
మా పే ఎళ్ళిన వెంటనే పేరు కనుక్కున్నారండి. చెప్పారు. మీ సమస్యలు ఏటని అడిగారండి. సమస్యలు చెప్పామండి. ఇలా ఎక్కడ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఏ నాయకుడొచ్చినా మమ్మల్ని లెక్క చేయలేదని చెప్పామండి. అన్న మ నాకు ఈ ఐదు సంవత్సరాల్లో పెన్షన్ కూడా ఐదు సం సంవత్సరంన్నర తీసేసారండి. ఏ ఎక్కడికెళ్ళినా మీ పార్టీ వాళ్ళని అడగండి అని చెప్పేవారండి. ఇయన్నీ ఇంకా ఆహ్, చెప్తే నేనున్నాను. నేను వచ్చినా రాపోయినా మీకు సాయం చేస్తాను. మీ ముందు ఉంటాను అన్నట్టు చెప్పారండి ఆ దేవుడు.
సో మీరు ముఖ్యంగా pawan kalyan గారితో ఏం మాట్లాడారు ఆ కొంత కొంత కొద్దిసేపు?
ఆ! కొద్దిసేపులో ఆహ్, మీకు స మీ సమస్యలేంటని అడిగారండి. మా సమస్యలు వికలాంగులకి కొంచెం ఇదిగా ఉందండి, ఇబ్బందిగా ఉంటున్నాయి. అయి మమ్మల్ని పట్టించుకోమన్నామండి. అంటే మీకు మీ నేనొచ్చినా రాపోయినా ఈ సమస్యలు నేను చూసుకుంటాను. నేను ము ఫస్ట్ సారి వచ్చినప్పుడే మీకు హామీ ఇచ్చాను కదా! అని అడిగారండి. అదే.
అసలు మీరు అనుకున్నారా pawan kalyan గారు అసలు మిమ్మల్ని కలుస్తారు, మాట్లాడతారని చెప్పి?
హ్మ్. లేదండి. అసలు మేము సడెన్‌గా ఎళ్ళామండి. కలుస్తామన్న నమ్మకం కూడా లేదండి. అతన్ని మమ్మల్ని చూడగానే లోనకి పిలిసారండి. పిలగానే మాకు ఏదో దేవుడిని చూసినట్టు అనిపించిందండి.
చాలా ఆనందం అనిపించిందా? ఆయన పలకరించేటువంటి విధానం మీకు ఎలా ఎలా అనిపించింది?
హ్మ్. ఇంకా మన మనిషి అన్నట్టు అనిపించిందండి. మా దేవుడు ఇంకా.
మీలో మనిషే అన్నట్లుగానే మాట్లాడారా?
అవునండి.
ఓకే, ఇంకేమి ఇంకా మీ మీ వరకు మీ దివ్యాంగులకి ఎటువంటి హామీలు ఇచ్చారు ఆయన? ఏం ఏం చేస్తా అన్నారు?
ఏదన్నా సో ఇంకా నేను వచ్చినా రాకపోయినా మీకు సపోర్ట్ ఉంటానని చెప్పారండి. అదే.
సో పిఠాపురంలో pawan kalyan గారి గెలుపు గురించి ఏం చెప్తారు?
గలుపు ఇంకా గలిసినట్టే అండి. ఇంక చెప్పక్కర్లేదండి. గలుపు ఇంకా అయిపోయినట్టే అండి. ఇంకా.
ఓకే, సో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలో మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందలేదా?
లేదండి. ఈ ఐదు సంవత్సరాలు మేము చాలా ఇబ్బంది పడ్డామండి వికలాంగులు. అదండి.
ఓకే, సో pawan kalyan గారు వస్తే మీ మీకు మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తీరుస్తాననేటువంటి నమ్మకం మీకు pawan kalyan గారు ఇచ్చారా?
అవునండి. ఉందండి. ఇచ్చారండి. మా దేవుడు మాకు ఇచ్చాడండి నమ్మకం. ఇంకా అది చాలండి మాకు.
ఓకే, ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు? ఇప్పుడు సీను గారు లక్ష మెజారిటీ అంటున్నారు, మీరేమంటారు?
లక్ష పైన లక్ష పైన రావచ్చండి.
ఇంకా మాకు నమ్మకం ఉందండి.
Okay okay so Pawan Kalyan గారు నిజంగా అంటే ఒక దేవుళ్ళలాగా భావిస్తున్నారు.
ఇంకా
అసలు అనుకోలేదంట pawan kalyan గారు నిజంగా వీళ్ళు వీళ్ళిద్దరిని కలిసి ఆ కాసేపు మాట్లాడతారు అని చెప్పేసి. సో pawan kalyan గారు నామినేషన్ వేసేశారు. పిఠాపురం రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు పిఠాపురం నియోజకవర్గం ప్రజలు. అలాగే ఓన్లీ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా pawan kalyan గారిని ఇష్టపడేటువంటి ప్రతి ఒక్కరు కూడా పిఠాపురంలో pawan kalyan గారు గెలిచి అసెంబ్లీలోకి ఖచ్చితంగా వెళ్తారనేటువంటి నమ్మకం కూడా వ్యక్తం చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిని pawan kalyan గారు కలిసి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని, సమస్యలు ఖచ్చితంగా నేను అధికారంలోకి వచ్చినా రాకపోయినా pawan kalyan గారిలో ఉండేటువంటి గొప్ప గొప్ప మానవత ఒక యొక్క వాల్యూస్, ఎథిక్స్ వాల్యూస్ ఏంటంటే ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా సాయం చేస్తుంటారు. ఈసారి కూడా అదే మాట వీళ్ళకి చెప్పడం జరిగింది. సో నిజంగా గ్రేట్ అని చెప్పేసి అనుకోవాలి pawan kalyan గారు. సో ఫైనల్గా మీరు ఏం చెప్తారండి?
ఓకే. ఫైనల్గా మా మేము మాత్రం కష్టపడి మే మేము ప్రతి డోర్ టు డోర్ తిరిగి మా దివ్యాంగులు ఎక్కడ ఎవరైతే ఉన్నారో నియోజకవర్గం కానీ జిల్లా కానీ మొత్తం తిరిగి ఆయనకి మేము సపోర్ట్ చేస్తామండి, మేము నిలబడతామండి.
మేము వికలాంగులమన్నా మేము అతను ఏటి అతనికి సపోర్ట్ ఇవ్వాలని మేము తిరుగుతున్నామండి డోరు డోరు. ఇంకా ఎంత లేదు కొండని చూస్తలేదు, ఆ దేవుడి కోసం మేము సపోర్ట్ ఇస్తున్నామండి.
Okay, thank you thank you.
అదే.